Welcome to hit T V, నేను మీ నిర్మల. మరి తెలంగాణ రాష్ట్రంలో ఒక వార్త మాత్రం హాట్ టాపిక్గా మారి హల్చల్ అవుతుంది అని చెప్పుకోవచ్చు సోషల్ మీడియా వేదికగా. మరి సోషల్ మీడియాకే వచ్చిన ఈ ఆపదని సోషల్ మీడియా మరి ఎవరితో చెప్పుకోవాలి అనే కోణంలో కూడా చాలా అంటే చాలా ఉద్రిక్తంగా మారే అవకాశాలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో అని చాలా వ్యాఖ్యలు వినబడుతూ ఉన్నాయి. మరి తెలంగాణ రాష్ట్రానికి ఏమైంది వెనకాల మరి రేవంత్ రెడ్డి ఫోటోను పెట్టుకొని, సీఎం రేవంత్ రెడ్డి కదా, మరి ఆయన ఫోటోను పెట్టుకొని సోషల్ మీడియాకి ఏమైంది, మళ్ళా ఏమొచ్చింది అని మీరు అనుకోవచ్చు. కానీ నిజమే, ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన సోషల్ మీడియా ప్రశ్నిస్తే ఖచ్చితంగా వాళ్ళ పైన రౌడీ షీట్ ఓపెన్ చేయాలి అని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. మరి సోషల్ మీడియాని రౌడీ షీట్ కింద అలా కేసు నమోదు చేయాలి అని అంటే మరి ప్రశ్నించకూడదా? ప్రభుత్వం చేసే తప్పుల్ని మరి అలాగే కప్పిపుచ్చాలా అనే కోణంలో ఇప్పుడు చర్చ అయితే హాట్ హాట్గా జరుగుతూ ఉంది సోషల్ మీడియాలోనే. మరి ఎందుకంటే సోషల్ మీడియా మీద పెట్టినప్పుడు సోషల్ మీడియా మీదే కదా జరుగుతుంది. ప్రభుత్వం మొత్తానికి కూడా ప్రజల్లోనే కాదు, కేవలం సోషల్ మీడియాలు ఎలా వ్యతిరేకిస్తున్నాయి, ఎందుకు వ్యతిరేకిస్తున్నాయి? ఇంకొకటి మెయిన్గా ప్రభుత్వం కూడా దృష్టిలోకి తీసుకోవాల్సింది, కొన్ని ఛానల్స్ని అంటున్నారా, కొన్ని మీడియాలను అంటున్నారా, అన్ని మీడియాలను అంటున్నారా, ఎవరిని అంటున్నారు, దేనికి అంటున్నారు అనే వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. ఓకేనా? మీ తప్పు లేకపోతే నిరూపించుకోండి. ఇప్పుడు ప్రతిపక్షాలు ఎలాగైతే తప్పులు చేసాయి, స్కాములు చేసాయని చెప్పేసి బయట పెట్టే ఆ పర్యవేక్షణలో మీరు అన్ని కేసులను కూడా పెట్టేసి వాళ్ళపై వాళ్ళ ఆ కేసులని ఆ సిబిఐకి అప్పచెప్పేసి కూడా మీరు వాళ్ళపైన చర్యలు తీసుకుంటున్నారు అని అంటే మరి ప్రభుత్వం పైన ప్రజలు చర్య తీసుకోకూడదా? ప్రభుత్వం చేసే నేరాలను కప్పిపుచ్చాలా? మరి ప్రభుత్వం నిజంగా నేరం చెయ్యకపోతే ప్రజల కోసమే కదా మీరు తప్పును నిరూపించుకోవచ్చు కదా, తప్పు చేయలేదని. మేము తప్పు చేయలేదు, ప్రభుత్వం తప్పు చేస్తలేదు, ప్రజల కోసమే వాళ్ళు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు, ప్రజల కోసమే ప్రభుత్వం ఉంది, ప్రజల నుంచే ప్రభుత్వం వచ్చింది, ప్రజల నుంచే రేవంత్ రెడ్డి గెలిచిండు, ఇవన్నీ అనుకున్నప్పుడు మరి ఆ ప్రజలకి నేను తప్పు చెయ్యట్లేదు అని నిరూపించుకుంటే తప్పేంటి? తప్పు చేస్తున్నారు అని చెప్పేసి ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. ఎందుకంటే మరి రాజకీయ విశ్లేషకులు కూడా ఇప్పుడు బల్లగుద్ది చెప్తూ ఉన్నారు, ఖచ్చితంగా నేపాల్లో జరిగినటువంటి సిచ్యువేషనే, నేపాల్లో జరిగినటువంటి ఘోర నేరాలనే ఇక్కడ కూడా జరగబోతాయేమో, ప్రజలు తిరగబడబోతున్నారు, సోషల్ మీడియాని ఇంకా వాళ్ళపైన రౌడీ షీట్ ఓపెన్ చెయ్యాలి అని చెప్పేసి మరి ఆ ప్రభుత్వం మాత్రం తెలంగాణ ప్రభుత్వము రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో మరి సోషల్ మీడియా అంతా ఏకమైపోతే ఏం జరగబోతుంది ఊహించడానికే మన నేపాల్ని విజువల్స్ మొత్తం మళ్ళీ రిపీట్ చేసుకోవాలేమో. ఎందుకంటున్నాం ఇలా అంటే ఇక్కడ తప్పు ఎవరిది అసలు చెప్పండి. ఓకే, మేము కాదనట్లేదు, కొన్ని ఛానల్స్కి అమ్ముడు పోయి ప్రభుత్వం పైన వ్యతిరేకమైన వార్తలు రాస్తూ ఉన్నారు, వ్యతిరేకంగా చూపిస్తూ ఉన్నారు, దూషిస్తున్నారు, ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు అలాంటివన్నీ అని మీరు అనుకోవచ్చు, కాదనట్లేదు. మరి అవి ఇప్పుడు ప్రతిపక్షాలు నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాము అన్నప్పటికీ కూడా వాళ్ళ కుంభకోణాలు బయట పెడుతున్నారు. మరి ప్రభుత్వం కదా, మీరు కూడా మేము తప్పు చేయట్లేదని చెప్పేసి వాళ్ళు చెప్పిన వ్యాఖ్యలపైన వివరణ ఇచ్చుకో ఇచ్చుకుంటే తప్పేముంది? ఇది నిజంగా సోషల్ మీడియా వాళ్ళు బయట పెడుతున్నారా లేకపోతే ప్రజల ఆవేదన వాళ్ళ దాకా వస్తే వాళ్ళు బయట పెడుతున్నారా అనే విషయాలు కూడా వెల్లడవుతాయి కదా. ఇక్కడ ప్రజల్లో ఆల్రెడీ వ్యతిరేకత వచ్చేసింది ప్రభుత్వం పైన అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇలా కొత్తగా సోషల్ మీడియాలు, నేషనల్ మీడియాలు, ఇటు ప్రింట్ మీడియాలు, అటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలు ఇవన్నీ కూడా చూపిస్తూనే ఉన్నారు. కొంతమంది మెయిన్ స్ట్రీమ్ మీడియాలు చూపించట్లే, వాస్తవంగా చెప్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వానికి మాత్రం కొమ్ము కాసే ఛానల్స్ లేవంటారా? నేను ఓపెన్గా మాట్లాడుతున్నాను, నేను మాట్లాడితే ఇలా మాట్లాడకూడదో లేదో తెలియదు, కానీ ప్రజల పక్షాన నిలబడి మాట్లాడుతున్నాను. ఈరోజు సోషల్ మీడియా పైన తీసుకోవాలి చర్యలు, రౌడీ షీట్ ఓపెన్ చేయాలి అన్నారు కాబట్టి మాట్లాడుతున్నాను. సోషల్ మీడియా పైన రౌడీ షీట్ ఓపెన్ చేస్తే ఈ రోజున మరి మొన్న మొన్నటిదాకా హాస్టళ్లలో ఫుడ్ పాయిజన్ జరిగి చాలా మంది చనిపోయారు. రేపు కూడా అదే జరిగినప్పుడు మరి అడగకూడదా చెప్పండి? హైడ్రా తీసుకురావడం వల్ల చాలా మంది ఇళ్లను కూల్చేస్తే కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇప్పుడు కూడా అలాంటి సిచ్యువేషన్ ఏదైనా వస్తే వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళ హత్యలకు కారణం, వాళ్ళ ఆత్మహత్యలకు కారణం ఎవరని ఎవరిని అడగాలి? ప్రభుత్వాన్ని అడగకూడదా? మరి ఆ విషయం పక్కన పెట్టండి. ఇంకా ఓకే, ఇప్పుడు నిరుద్యోగులు కొట్లాడుతూ ఉన్నారు మాకు ఉద్యోగాలు రాలేదని. చాలా మంది ఉద్యోగాలు రాక గత ప్రభుత్వం ఉన్నప్పుడు గత ప్రభుత్వము మా అవసరాలు తీర్చలేదు, మాకు ఉద్యోగాలు ఇవ్వలేదు, ఈ ప్రభుత్వమైనా మాకు ఉద్యోగాలు ఇస్తుందేమో అనే నమ్మకంతో గెలిపించుకున్నందుకు మాకు ఎప్పుడు కూడా ఉద్యోగాలు రాలేదని చెప్పేసి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు కదా. రేపు కూడా మీరు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇంకా ఎక్కడి నుంచి నోటిఫికేషన్ అయితే జారీ చేయలేదు, మరి నోటిఫికేషన్ ఇవ్వలేదు. కానీ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర మాత్రం యాభై మూడు వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి అక్కడ బహిరంగ సభను ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పటి వరకు ఎవరికి ఇవ్వలేదు. మరి ఆ నిరుద్యోగులు చనిపోతే ఎవరిని నిలదీయాలి, ఎవరిని అడగాలి మీడియా? అయితే అది కూడా అడగకూడదు. ఇప్పుడు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు ఇంకా అన్ని కూడా. మరి వాళ్ళు అడుగుతున్నారు, ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది అని చెప్పేసి మీడియా ప్రజల తరఫున అడగకూడదు, అంతేనా? అది కూడా కప్పిపుచ్చేయాలి. రైతులు యూరియా అందక వాళ్ళు ఇబ్బంది పడుతూ ఒకరికొకరు అక్కడ కొట్టుకుంటూ క్యూ లైన్లో నిలబడి ఉంటే కూడా కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి వాళ్ళతో వాదించి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు యూరియా ఇప్పించలేకపోయింది. అలాంటిది మరి అలా ప్రజల సమస్యల పట్ల సోషల్ మీడియా మాట్లాడకూడదు, అంతేనా? కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పేది ఇదే కదా.
అలా ప్రశ్నిస్తే రౌడీ షీట్ ఓపెన్ చేసేసి జైల్లో వేసేస్తారు, అంతే కదా. మరి పోలీసులు కూడా ఒకసారి ఆలోచించాలి కదా. పోలీసులు ఎవరి నిర్ణయానికి మద్దతుగా నిలబడుతున్నారు? ప్రజల కోసం పోలీసులు కాదా? అధికారంలో ఉన్న పార్టీల కోసమే పోలీసులు పనిచేస్తారా? ఇది కూడా ఆలోచించాలి కదా. మరి ఇవెందుకు ఆలోచించట్లేదు? ఆలోచించకుండా సోషల్ మీడియా తమ్లైన్ వేరేలాగా పెట్టి లోపల మాత్రం ప్రభుత్వాన్ని నిలదీసే రకంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రశ్న ప్రశ్నిస్తూ వీడియోలు పెడుతున్నారు. వాళ్ళ పట్ల రౌడీ షీట్ ఓపెన్ చేయాలంటే ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు, ప్రభుత్వాన్ని ప్రశ్నలకు వర్షం కురిపిస్తున్నారంటే ఆ ప్రశ్నలు దేనికి సంబంధించినవి, ఎవరికి సంబంధించినవి? ఆ ప్రశ్నలు ప్రజలకు సంబంధించినవి అయితే మరి సమాధానం చెప్పుకునే బాధ్యత ప్రభుత్వానికి కూడా ఉంది. మరి ఒకవేళ ప్రజలకు సంబంధించినవి కాదు అనుకుంటే, పార్టీలకు సంబంధించినవి అయితే అప్పుడు రౌడీ షీట్ ఓపెన్ చేయండి. ఆ పార్టీ తరఫున కూడా అది న్యాయం లేదు అనుకుంటే చెప్పండి, మరి అదైనా ఉంటుంది కదా. ఇప్పుడు ఒక దగ్గర ల్యాండ్ కబ్జా చేశారు, ఆ కబ్జా చేసిన వ్యక్తులు ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళైతే ఆ ల్యాండ్ ఎవరిదైతే ఉందో ఆ ల్యాండ్ బాధితులు మరి వాళ్ళు వచ్చి మీడియాని ఆశ్రయించొద్దా? అప్పుడు మీడియా బయట పెట్టొద్దా? అంటే అన్ని ఇక్కడ ప్రభుత్వానికే అనుకూలంగా ఉండాలా? ఇటు పోలీస్ డిపార్ట్మెంటు ఆ ప్రభుత్వానికే అనుకూలంగా ఉండాలి, మీడియాలు అనుకూలంగా ఉండాలి. ఇప్పుడు social media social media social media తప్పు పడుతుంది అన్నప్పుడు మరి నేను అడుగుతున్నా సార్, సీఎం రేవంత్ రెడ్డి గారు, నేను రేవంత్ రెడ్డి గారే అంటాను, ఎందుకంటే మీరు మాకు రాష్ట్రానికి సీఎం, ఒక రాజు, అలాంటిది మేము గౌరవిస్తున్నాం. కానీ మీరు మా మీడియాని గౌరవించట్లేదు. మరి మీకెందుకండి సోషల్ మీడియాలు? మీరెందుకు ఛానల్స్ ఓపెన్ చేసుకున్నారు? మీరెందుకు నడిపిస్తున్నారు సోషల్ మీడియాలు? మరి క్లోజ్ చేయండి. చేసి మెయిన్ స్ట్రీమ్ మీడియాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని పిలిపించుకోండి, అక్కడే కూర్చోండి. మరి నీతి నిజాయితీగా నేను ప్రజలకు చేస్తున్నాను, అభివృద్ధి చేస్తున్నాను, వాళ్ళకి అండగా నిలబడ్డానని నిరూపించుకోవచ్చు కదా. ఎందుకు ఆ ప్రయత్నం చేయట్లేదు ప్రభుత్వము? రౌడీ షీట్ ఓపెన్ చేయండి అనగానే పోలీసులు కూడా రౌడీ షీట్ ఓపెన్ చేస్తారట. నేరాలకి అంటే ఇక్కడ సైబర్ క్రైమ్కి పాల్పడుతున్నాయి సోషల్ మీడియాలు అన్నారు కదా. ఆ సైబర్ క్రైమ్కి ఏ మీడియాలు అయితే, ఏ సోషల్ మీడియాలు అయితే పాల్పడుతున్నాయో వాళ్ళపైన మీరు చర్యలు తీసుకోండి, మేము వద్దనట్లేదు. అలా అంటే సోషల్ మీడియాలోనే లేరండి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వము మెయిన్ స్ట్రీమ్ మీడియాలు కూడా ఉన్నారు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలు కూడా ఉన్నారు, ప్రింట్ మీడియాలు కూడా ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు. మరి ప్రభుత్వం మీద వాళ్ళు వ్యతిరేకంగా రాయట్లేదా? ప్రభుత్వం మీద వ్యతిరేకంగా రాసినప్పుడు వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోరు? మెయిన్ స్ట్రీమ్ మీడియాల మీద మీరు చర్యలు తీసుకోండి, మీకు వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళ మీద, అప్పుడు సోషల్ మీడియా దగ్గరికి రండి. అంతేకాని మేము సోషల్ మీడియా మీదే పడతాం, మెయిన్ స్ట్రీమ్ మీడియా మీదకి పోతే మమ్మల్ని ప్రభుత్వాన్ని మొత్తం కుంగదీస్తారు, మమ్మల్ని కూల్ చేస్తారనే భయం మీలో ఉన్నప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియా కంటే ముందు సోషల్ ఇక్కడ సోషల్ మీడియానే మిమ్మల్ని కూల్చే ప్రయత్నం చేస్తారు.
ఎందుకంటే సోషల్ మీడియా, డిజిటల్ మీడియా ప్రజల్లోకి వెళ్తుంది. వాస్తవంగా మెయిన్ స్ట్రీమ్ మీడియా పక్కకుండి ప్రజలు సమస్యల్లో ఉన్నారా లేదా, ప్రభుత్వం ఏం చెప్పింది, రెండింటిని ట్యాగ్ లైన్ చేసుకొని అప్పుడు ఒక బేసిక్గా ఉండి లైన్ మీద నడిపిస్తారు. మేము అలా కాదు, ప్రజల సమస్యలేంది, ప్రజలు ఏం బాధపడుతున్నారు, వాళ్ళకి ఏం చేకూర్చాలి, వాళ్ళకి ఏం అందట్లేదు ప్రభుత్వం నుంచి. ఇంకొకటి కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించాలి, మరి సోషల్ మీడియా ప్రజల సమస్యల్ని బయట పెడుతున్నప్పుడు ఆ సమస్యల్ని మీకు తెలిసేలాగా మేము చేసామనుకోవచ్చు కదా, ఆ వీటిని నెరవేర్చే ప్రయత్నంలో ఉండొచ్చు కదా. ఏమన్నంటే కేంద్రం బడ్జెట్ ఇవ్వలేదు, కేంద్రం బడ్జెట్ ఇవ్వకుండానే మీరు చేసే కార్యక్రమాలన్నీ సెలబ్రేషన్స్ అన్నీ చేస్తూ ఉన్నారా? లేదు కదా. ఏ రాజకీయ నాయకులైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటే అనట్లేదు, మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, రేపు ఇంకో ప్రభుత్వం రావచ్చు, ఇంకో పార్టీ అధికారంలోకి రావచ్చు. ప్రతి పార్టీకి కూడా, ప్రతి పార్టీ నాయకులకు కూడా ఎవరు అధికారంలోకి వచ్చినా ఫస్ట్ ప్రజల నుంచి వచ్చేది ఏమొస్తుంది, వాళ్ళ బాధలు ఏమున్నాయి, అవి తే అవి తీర్చడానికి ప్రయత్నించండి. ఇలాంటి వ్యతిరేకమైన వార్తలు మీ పైన రావు. ఏం ఏం నిర్ణయం తీసుకున్నారో ఒక్కసారి మీకోసం నేను ప్లే చేసి చూపిస్తాను. సోషల్ మీడియాలో రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే రౌడీ షీట్ ఓపెన్. సోషల్ మీడియాలో తీవ్ర వ్యతిరేకత రావడంతో ఈ కుట్రకు తెరలేపిన కాంగ్రెస్ ప్రభుత్వం సోషల్ మీడియాలో సైబర్ నేరాలకు పాల్పడుతున్న వారిపై రౌడీ షీట్లంట, హిస్టరీ షీట్లంట, సస్పెక్ట్ షీట్లంట తెరవాలని అన్ని పోలీస్ స్టేషన్లకు ఉత్తర్వులు జారీ చేసిన డీజీపీ గారు. సార్ డీజీపీ గారు, మరి ఒక్క విషయం మీరు దృష్టిలో పెట్టుకోవాలండి. ఎందుకంటే మీరెంత కష్టపడతారో మేము కూడా మీడియా వాళ్ళం కూడా అంతే కష్టపడతాం. ప్రజల కోసం పోలీసులు ఉన్నారు అండగా అని ప్రజలు నమ్ముతున్నారండి. అలాగే మీడియా కూడా ఉంది అని ప్రజలు నమ్ముతున్నారు. పోలీసులు వాళ్ళ సమస్యల దాకా వాళ్ళ సమస్యలను పరిష్కరించే స్థాయి వరకు వెళ్ళట్లేదు కాబట్టి ఈరోజు మీడియా దగ్గరకు వస్తున్నారు ప్రజలు. అది గుర్తుపెట్టుకోవాలి. మరి ప్రభుత్వం చెప్పింది కదా, ఆదేశాలు ఇచ్చింది కదా అని చెప్పేసి మీరు అన్ని పోలీస్ స్టేషన్లలో ఉత్తర్వులు జారీ చేస్తే మాత్రం ఖచ్చితంగా నేపాల్లో జరిగిన పరిణామాలనే ఎదుర్కోబోతుంది ఇక్కడ తెలంగాణ రాష్ట్రం అనేది దృష్టిలో తీసుకోవాలి. మరి దానికి కూడా మీరు రంగం సిద్ధం చేసి పెట్టుకోవాలేమో చూసుకోండి. నేపాల్ తరహాలో, ఇగో నేను ఇప్పుడే చెప్పాను, నేపాల్ తరహాలో మరో ప్రజా ఉద్యమం తప్పదని హెచ్చరిస్తున్న రాజకీయ విశ్లేషకులు. మొత్తంగా సైబర్ నేరగాళ్ల నియంత్రణ ముసుగులో సోషల్ మీడియాను నియంత్రించే కుట్ర చేస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం. సోషల్ మీడియాలో సైబర్ నేరాలకు పాల్పడుతున్న వారిపై రౌడీ షీట్లు, హిస్టరీ షీట్లు, సస్పెక్ట్ షీట్లు తెరవాలని అన్ని పోలీస్ స్టేషన్లో ఉత్తర్వులు జారీ చేసిన డీజీపీ తెరపైకి డీజీపీ తెరపైకి సైబర్ నేరాల నియంత్రణగా చిత్రీకరించి సైబర్ నేరగాల నేరాల నియంత్రణగా చిత్రీకరించి తెర వెనుక ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నించి ప్రభుత్వ తప్పిదాలను ఎత్తి చూపే సోషల్ మీడియా వారియర్లపై ఉక్కుపాదం మోపే కుట్ర చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం. ఇటీవల రాజకీయ పోస్టులపై కేసు నమోదు చేయవద్దని తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పుతో ఏం చేయాలో తోచని స్థితిలో రౌడీ షీట్ల పేరిట సోషల్ మీడియాలో ప్రశ్నించే గొంతుకలను అణిచివేసే కుట్రను తెరలేపింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇటీవల కాలంలో నిరుద్యోగులు, పలు విభాగాలకు చెందిన ఉద్యోగులు, విద్యార్థులు, రేషన్ డీలర్లు ఇలా అనేక వర్గాల ప్రజలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు తెలియజేయడము, మెయిన్ స్ట్రీమ్ మీడియా ఆ అంశాలను పట్టించుకోకపోవడంతో ఈ అంశాలు సోషల్ మీడియా ద్వారా ప్రజలకు చేరాయని ఈ కుట్రను తెరలేపిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సమస్యలు ఎత్తి చూపే సోషల్ మీడియాను అణిచివేస్తే ప్రజలకు ప్రజల తిరుగుబాటు తప్పదని, మరో ప్రజా ఉద్యమం తప్పదని హెచ్చరిస్తున్న రాజకీయ విశ్లేషకులు. ఇప్పుడు క్లియర్గా అందరికీ అర్థమైంది అనుకుంటాను. ఎందుకంటే నిజంగా చెప్తున్నాము, ఈ పార్టీ వాళ్ళు కూడా సోషల్ మీడియాలని ఓపెన్ చేసుకొని సోషల్ మీడియాలను నడిపిస్తూ ఒకరిపైన ఒకరు కుట్రలు చేసుకొని ఒకరిపైన ఒకరు అటాకులు చేసుకొని ఇదంతా కూడా రచ్చలేపుతున్నారు. నిజంగా తెలంగాణ రాష్ట్రంలో వాస్తవంగా చెప్పాలంటే ప్రజల సమస్యలు ఏమో పక్కన పెట్టేస్తున్నారు, వాళ్ళ బాధలు పట్టించుకోవట్లేదు, వాళ్ళ అవసరాలు పట్టించుకోవట్లేదు. ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోవడానికే సోషల్ మీడియాలు వాళ్ళు క్రియేట్, పార్టీ నాయకులు పార్టీ తరఫున చేసుకున్న సోషల్ మీడియాలు ఇలాంటివి చేస్తున్నప్పటికీ ఇప్పుడు మెయిన్గా పెట్టుకున్న ఎవరైతే న్యూస్ ఛానళ్ళు నడిపించుకోవాలనుకున్నారో, ఎవరైతే మీడియా ఛానళ్ళు నడిపించుకోవాలనుకున్నారో, ఎవరైతే డిజిటల్ మీడియా నడిపించుకుంటున్నారో నిజంగా ప్రజల కోసం పనిచేయాలి అనుకున్న ఛానళ్లను కూడా ఈరోజు భ్రష్టు పట్టిస్తున్నారు అనే చెప్పుకోవాలి. భ్రష్టు పట్టిస్తున్నారు నిజంగా. మరి ప్రజల సమస్యలు ఎవరు చూసుకోవాలి? ఎవరు ఎవరు అవి బయట పెట్టాలి? అవి ఆలోచించట్లే. ఎందుకు ఆలోచించట్లేదో తెలియట్లే. మరి ఇంకొకటి కూడా, ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు కావచ్చు, ప్రతిపక్షాల వాళ్ళు కావచ్చు, పార్టీ వాళ్ళందరూ కూడా మెయిన్ స్ట్రీమ్ మీడియాలను కొనేస్తున్నారు కదా, డిజిటల్ మీడియాను గాలికి వదిలేస్తున్నారు. అట్లని చెప్పేసి మీరు కొన్నంత మాత్రాన ప్రజల సమస్యలు బయట పెట్టకుండా ఉండరండి. ఎందుకంటే మీ మీరిచ్చే అవకాశాలకు మేము అనుగుణంగా ఉండం కాబట్టే, ప్రజల పక్షాన ఉంటాం కాబట్టే ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి కోపం వస్తుందేమో తెలీదు. ఏం జరగబోతుంది అనేది అయితే చూడాలి. ఎందుకంటే మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రము ఇలాంటి ఆలోచన చేస్తున్నారు కాబట్టి ఆల్రెడీ ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది అన్ని పోలీస్ స్టేషన్లకి డీజీపీ గారు. కాబట్టి మరి నిజంగా ఇక్కడ సోషల్ మీడియాని అణిచివేసే కుట్రలు కాంగ్రెస్ ప్రభుత్వం చేసినట్లయితే మరో నేపాల్గా తయారవుతుంది తెలంగాణ రాష్ట్రం అనేది సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. తస్మాత్ జాగ్రత్త. మరి సోషల్ మీడియా ఎలా తిరగబడబోతుందా, లేకపోతే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం మరి సోషల్ మీడియా అన్ని ఛానళ్ల పైన ఇలాంటి యాక్షన్ తీసుకోబోతుందా? అటు మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా తప్పు పడుతున్నాయి కాబట్టి పార్టీ వాళ్ళు కూడా చాలా వరకు మరి వాళ్ళు ఛానల్స్ని, షార్ట్ లైట్ ఛానళ్ళను పెట్టుకోవడం జరిగింది. మరి అలాంటప్పుడు అవిటి నుంచే మొదలు పెట్టాలి అనేది కూడా మరి చూడబోతున్నారు. సోషల్ మీడియాలో ప్రజలంతా కూడా తిరగబడే ప్రయత్నం చేయబోతున్నారు అనేది వ్యాఖ్యలు వినబడుతున్నాయి. ఈ ఎంతవరకు వెళ్ళబోతుందో చూద్దాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.